హాయ్ అండి, నమస్కారం. ఈరోజు జొన్న చకోడీలు చేద్దామండి. ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మా నాన్నమ్మ చేసేది, పాతకాలం వంట అనమాట. ఊళ్ళో ఓన్లీ మా నాన్నమ్మ ఒక్కటే చేసేవాళ్ళు అనమాట, ఎవరు చేసేవాళ్ళు కాదు. కానీ ఇది గుర్తుండిపోతుంది మా నాన్నమ్మ గుర్తు అనేసి ఒకసారి ఒక వీడియో తీసి పెడదామని చేస్తున్నాను. చాలా హెల్దీ అండి, ఆరోగ్యం ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూడండి. కొంచెం నీళ్ళు తీసుకొని మసలు పెట్టాలండి. నీళ్ళు మసులుతున్న టైంలో కొంచెం జొన్నపిండి తీసి వేసి ఉడికించుకోవాలి. నీళ్ళల్లో ఏమి వేయద్దు, పిండి వేసి ఉడికించుకోవాలి. కొంచెం కలపాలి. ఉడికిన తర్వాత అలా కొంచెం ఉడికించుకోవాలి. కొంచెం పిండి, మొత్తం పిండి అవసరం లేదు. మిగతా పిండి కొంచెం పక్కన పొడి పిండి తీసుకొని, జొన్న పిండి తీసుకొని అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి, సరిపోయినంత కారం, మీ టేస్ట్కి సరిపోయినంత. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మా తెలంగాణ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫేమస్ కాబట్టి అన్నిట్లో వేస్తాం. వాము, తర్వాత జీలకర్ర, కొద్దిగా సాల్ట్, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఉడికించి పెట్టుకున్న పిండి వేసుకోవాలండి. ఆ పిండి మొత్తం వేసుకొని కలుపుకోవాలి. చపాతి పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం మంచి చపాతి పిండి ఎలా కలుపుతున్నామో అలా కలిపి పెట్టుకోవాలండి. ఇలా రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చపాతీలు చేసే దాని మీద కానీ పళ్ళెం మీద కానీ ఏదైనా సరే తీసుకోవాలి. తీసుకొని కొంచెం చేతిలోకి ఒక ముద్దంత పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని తాల్చాలి. ఇలా తాల్చాలండి. మా నాన్నమ్మ ఇలా చేసేవాళ్ళు కాబట్టి మేము ఇలా చేస్తాం. లేదంటే మురుకుల పీటలు వేసి ఒత్తుకున్నా వస్తుంది. మా నాన్నమ్మ గుర్తు కోసమని మేము ఇలా చేస్తున్నాము. కానీ మురుకుల పీటలు వేసి ఒత్తినా కానీ వస్తుంది అనమాట. ఒక్క హోల్ ఉంటుంది కదా పెద్దది చక్రాలు, అదొక్కటి వేసేసి వేసినా కానీ వస్తుంది అనమాట. చకోడీలు సేమ్ అలా చేసుకోవచ్చు. ఏ టైప్ అంటే ఆ టైప్ చేసుకోవచ్చు. అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి ఇట్లా ఒక్కొక్కటి. మేము చిన్నప్పుడు ఇలాగే చూసేవాళ్ళం అనమాట. అన్నీ రెడీ చేసుకునే వాళ్ళం ఇంట్లో అందరం కూర్చొని. అన్నీ రెడీ అయ్యి పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద నూనె పెట్టి, నూనె వేడి కాగానే ఒక్కొక్కటి వేపాలి. ఒక్కొక్క వాయి వేసుకోవాలి. నూనె అస్సలు పీల్చేయండి. ఎన్ని వేయని నూనె అనేది పీల్చదు. జొన్నపిండి కాబట్టి ఇంత నూనె పీల్చదు. చాలా గుల్లగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మైదా పిండి బియ్యం పిండి చకోడీల కంటే కూడా టేస్టీగా ఉంటాయి. నూనె అనేది పీల్చదు, చాలా బాగుంటాయి. బటర్ అవసరం లేదు, వెన్న అవసరం లేదు, ఏది అవసరం లేదు.
చాలా బాగుంటుంది. మీరు టేస్ట్ చేసి నాకనే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. మేము చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం. ఇప్పుడంటే టైం లేక చేయట్లే, కానీ చాలా బాగుంటుంది ఇవి చకోడీలు, జొన్నపిండి చకోడీలు చేయండి. ఇలా నూనెలో వేపుకొని గోల్డ్ కలర్ వచ్చేది కొంచెం నురగలు తగ్గితే అది లోపల ఉడికినట్టే అనమాట. ఇలా నురగలు తగ్గగానే తీసి పక్కన పెట్టుకోసుకోవాలండి. ఇది గోల్డ్ కలర్ రాగానే తీసి పెట్టుకోవాలి. మళ్ళీ మిగతాయి ఉన్నాయి కూడా ఒక్కొక్కటి ఇలా వేసుకొని వేపుకోవాలి. ఇలా వేపేసి పెట్టుకోవాలి. మిగతా అన్నీ ఇలా వేపుకొని పెట్టుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. Thank you అండి.